మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శివకుమారి. ప్రెజెంట్ అయితే మనం కందుకూరులో ఉన్న 60 అడుగు రోడ్డు దగ్గర అయితే ఉన్నాం. సో ఇక్కడ చూసినట్లయితే VR మిక్చర్ అయితే ఈ బండి కనిపిస్తుంది. ఏంటబ్బా ఇంత చిన్న బండి దగ్గర ఏం చేస్తుందని అనుకుంటున్నారా? మామూలుగా మనం పానీపూరి తిన్నా, బజ్జీ తిన్నా బయటే తినాలి, ఈవినింగ్ కూడా బయట ఎక్కువ తినడానికి ప్రిఫరెన్స్ ఇస్తాం. కానీ ఇంత నీట్ గా, ఇంత మంచి ఫుడ్, ఎలాంటి కల్తీ లేకుండా ఇంత నీట్ గా ఈ అమ్మమ్మ ఈ తాత కలిసి ఇంత బాగా వర్క్ చేసుకుంటూ బాగా అమ్ముతున్నారు. కానీ ఇక్కడ టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుంది. చాలా మంది వచ్చి తింటారని చెప్పి చాలా మంది చెప్తున్నారు. ఒకసారి టేస్ట్ ఎలా ఉంది, సో ఇంత నీట్ గా చేయడానికి కారణం ఏంటి, సో చుట్టుపక్కల జనాలను అడుగుదాం, అదే విధంగా వీళ్ళ మాట్లాడి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరేంటి?
నమస్తే, చెప్పమ్మా. పూర్ణచంద్రరావు, వేముల పూర్ణచంద్రరావు.
ఎప్పటి నుంచి ఇక్కడ పెట్టున్నారు సార్?
మేము ఇక్కడ 6 నెలల నుంచి పెడుతున్నామమ్మా.
సార్ మీరు చూసినట్లయితే కొంచెం ముసలి వాళ్ళలాగా ఉన్నారు, ఏజ్ బారైపోయింది.
64 సంవత్సరాలమ్మా.
64 సంవత్సరాలైనా ఇంత నీట్ గా ఇలాంటి మంచి ఫుడ్ అంటే బయట తింటాము, సో మంచి ఫుడ్ అని కాదు, కానీ నీట్ గా చేస్తున్నారు. ఇలా చేయడానికి కారణం ఏంటి సార్?
ఫస్ట్ నుంచి మాకు అలవాటు అమ్మా, నీట్గా ఇల్లు అయినా సరే వ్యాపారం అయినా నీట్గా ఉండటం అలవాటు. ఇక్కడ కూడా ఆలోచిస్తే ఇక్కడ నీట్గా ఉంటే జనం వస్తారు అనిపించి ఉన్నంతలో శుభ్రం చేస్తామమ్మా.
సో అంటే ఇంతకు ముందు ఏమైనా పెట్టున్నారా సార్?
అంతకుముందు మా సొంతూరు బాపట్లమ్మా, ఇక్కడికి వచ్చామమ్మా.
ఓకే.
మా అమ్మాయి కావల్లో ఉంటుంది, మా అబ్బాయి చెన్నైలో ఉంటాడు. మా అకస్మాత్తుగా మా అబ్బాయి చనిపోయాడమ్మా.
అయ్యో పెద్దాయనా.
ఒక సంవత్సరం అయింది చనిపోయి. బతుకు తెరువు కోసం ఇది పెట్టుకున్నామమ్మా. ఆధారం సొంతిల్లు తప్ప ఏమీ లేదు. పెన్షన్ పెట్టుకుంటే పెన్షన్ రాలేదు. అందుకని ఉన్నంతలో శుభ్రం చేస్తే ఇక్కడ వ్యాపారం వస్తారు అందరు చెప్పారమ్మా. ఉన్నంతలో శుభ్రంగా చేస్తాం మేము, నీట్గా వచ్చాం.
సో అంతకుముందు మీ అబ్బాయి ఉన్నప్పుడు జాబ్ చేసేవాళ్ళు?
మాది ఫ్యాన్సీ అండి. మా అబ్బాయి చెన్నైలో ఇండస్ట్రీలమ్మా. వ్యాపార పరంగా ఇబ్బంది పడి మానసికంగా దెబ్బతిన్నాడు, చనిపోయాడు.
నిజంగా చాలా గ్రేట్. సో మీరైతే ఎవరి మీద ఆధారపడకుండా
పడకూడదు. మా అమ్మాయి ఉందమ్మా, రమ్మంటుంది కావాలి. మేము ఉండదలుచుకోలేదు, ఆడపిల్ల దగ్గర ఉండకూడదు అని ఉండదలుచుకోలేదు.
మేమే బాగా చూసుకుంటది.
చూస్తుంది, బాగా చూస్తాయని మేము ఉండదలుచుకోలేదు. బతుకున్నంతకాలం ఓపికన్నంతకాలం చేద్దాం, ఓపిక లేకపోతే అప్పుడే వెళ్దాం.
నిజంగా చాలా గ్రేట్. అసలు అమ్మ మీరు ఎవరి మీద ఆధారపడకుండా ఇండివిజువల్ గా నేను సంపాదించుకోవాలి, నేనే ఐటమ్స్ అన్ని చేయాలి. సో ఇవన్నీ మనము వీటిని ఏమంటారమ్మా?
కాజాలు.
కాజాలంట. మామూలుగా మనం కాకినాడ కాజా అని ఫేమస్ ఉంటది, అది మనం బయట హోటల్లోనే చూస్తాం. బట్ ఇక్కడ మీరు లైవ్ లో చేయడము, సో ఇలా చూపించడం చాలా బాగుంది. సో ఇలా రావడానికి కారణం ఏమో, ఎక్కడ నేర్చుకున్నారు?
ఎక్కడ నేర్చుకో, మా మమ్మీ దగ్గర నేర్చుకున్నానండి.
ఓకే.
కొన్ని అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను.
నిజంగా చాలా నీట్ గా అసలు పానీపూరి కానీ ఏదైనా తినే విధంగా అట్రాక్ట్ చేశారు మిమ్మల్ని. మాకు ఇంత అట్రాక్ట్ అనిపిస్తుంది అంటే జనాలకి ఇంకా ఎంత అట్రాక్ట్ అనిపిస్తుంది. బాగా వస్తారమ్మా జనాలు?
బాగా వస్తారు.
సో ఇప్పుడైతే వ్యాపారం బాగుందా?
వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ వస్తారు, రాకుండా ఉండరు, మళ్ళీ వస్తారు, డైలీ వస్తారు.
డైలీ వస్తూనే ఉంటారు. సో ఇంత నీట్ గా పెట్టి ఇంత మంచి ఫుడ్ ఇస్తుంటే ఎవరు రాకుండా ఉంటారమ్మా? మామూలుగా మనం ఏంటంటే డాక్టర్లు ఏం చెప్తారంటే సో ఇంటి ఫుడ్ ని రోజు తినొచ్చు, అది ఆయిల్ ఫుడ్ అయినా డైలీ తినమని చెప్తారు, బయట ఫుడ్ అయితే తినొద్దని చెప్తారు. కానీ ఇక్కడ నేను చూసిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే సో ఇవన్నీ మన ఇంటి ఫుడ్, మామూలుగా మనం ఇంట్లో చేసుకునే
ఏదైనా ఒక్క బొరుగులు ఒక్కటే బయట తెస్తాం, మొత్తం ఇంట్లోనే చేస్తాం.
ఇప్పుడు మామూలుగా మన ఇంట్లో పిల్లలకి చేసి పెడతాం కదా, సో ఆ విధంగా చేస్తున్నారు కాబట్టి ఇలాంటి ఫుడ్ తినడం తప్పేం లేదు. ఇలాంటి ఫుడ్ మనకి హెల్దీ ఫుడ్ లాగే చెప్పుకోవచ్చు.
ఇంట్లో కూడా నీట్గా ఉంటది ఇల్లు చాలా. చూడండి ఇల్లు కూడా చూడండి, చాలా నీట్గా ఉంటది.
అటుకులు కూడా చూడమ్మా, అటుకులు ఇంట్లో వేయించుకుంటాం.
ఏ అటుకులు ఇంట్లోనా?
చూడు, అటుకులు ఇంట్లో వేయించుకుంటాం. ఈ జొన్న పేలాలు ఇంట్లో వేయించుకుంటాం, జొన్న పేలాలు.
అవి ఏంటివి? జొన్న. ఓకే.
తర్వాత ఏర్చిన పప్పు ఇంట్లో వేయించుకుంటాం. తర్వాత జీడిపప్పు కూడా నెయ్యి వేసి ఇంట్లో వేయించుకుంటాం. ఇవన్నీ ఇంట్లో చేసుకుంటాం అమ్మ. బెల్లం కాజా అయినా, రవ్వలడ్డు అయినా, నేసి సున్నుండ అయినా, నేసి సున్నుండ, కొబ్బరి ముద్దలు
కారం కూడా ఇంట్లో తయారు చేస్తాం.
ఇక్కడ చూసినట్లయితే ఇవి కాజాలండి. సో కాజాలు మనం ఎప్పుడు తయారు చేయలేదు మన ఇంట్లో అయితే. మామూలుగా మనం బయట మాత్రమే కొనుక్కొని తింటాం. సో కాకినాడ కాజా లవర్స్ సూపర్ ఉంటారు. కానీ ఇక్కడ చూస్తే వీళ్ళు ఇంట్లోనే తయారు చేస్తారు. అది కూడా చాలా నీట్ గా తయారు చేసినట్లు అనిపిస్తుంది. ఇక్కడ కూడా అసలు ఎలాంటి చుట్టుపక్కల ఇంత కూడా గ్యాప్ లేకుండా సో చాలా అంటే చాలా నీట్ గా చేశారు. ఇక్కడ చూసినట్లయితే లడ్లు కూడా తయారు చేస్తారు, అవి కూడా ఇంట్లోనే చేశారు. ఇవి రోజు తయారు చేస్తారా సార్?
రోజు అమ్మ, ప్రతిరోజు అవి మొత్తం అయిపోతాయి. మళ్ళీ పొద్దున్న 6:00 మొదలు పెడతాము. 2:30 3:00 మొత్తం అయిపోతాయి అమ్మ. ఒక గంట రెస్ట్ తీసుకుంటాం, మళ్ళీ వచ్చేస్తాం.
చూడండి, ఇంత పెద్ద వయసు అయినా నేను కష్టపడి బతకాలి, కష్టపడి నేను ఉండాలని చెప్పేసి వీళ్ళు ఇంత ఏజ్ ఉన్నా వాళ్ళ కూతురు రమ్మన్నా చూసుకుంటా అన్నా కూడా ఒకళ్ళ మీద ఆధారపడకుండా సో వాళ్ళు ఇండివిజువల్ గా చేసుకుంటూ కష్టపడుతూ ఇంత న్యాచురల్ గా నీట్ గా చాలా బాగా చేస్తున్నారు, చాలా సింపుల్ గా చేస్తున్నారు. వీళ్ళని చూస్తుంటే అసలు కష్టమే అనిపించట్లా నాకైతే. హాయ్ సార్, మీ పేరెంట్స్ డైలీ వస్తుంటారా సార్?
హలో, మురళీకృష్ణ. డైలీ వస్తాం, పిల్లలకి అవన్నీ తీసుకెళ్తుంటాం.
ఓకే.
ఎగ్ బజ్జీ, మిక్చరు అన్నీ బాగుంటాయి, నీట్గా ఉంటుంది, క్వాలిటీ కరెక్ట్గా వాడతారు. అందువల్ల నచ్చితే నేను రోజు వస్తాను అన్నమాట ఇక్కడికి.
సార్ మామూలుగా మనం బయట ఫుడ్ చూస్తూ ఉంటాం కదా, రోడ్ల మీద ఫుడ్ కి ఈ ఫుడ్ కి డిఫరెంట్ ఏంటి సార్?
ఏంటంటే దీంట్లో వేరే ఐటమ్స్ అంటే కెమికల్స్ కలిపేటి అన్నీ ఉండవు. న్యాచురల్గా ఉప్పు కారాలు అన్నీ నార్మల్గా ఉంటాయి కాబట్టి టేస్ట్గా రుచిగా ఉంటుంది. ఇంట్లో చేసినట్టే అనిపిస్తుంది, మేము చేసుకున్నట్టే. అయితే మాకు వీలు పడక మేము తెచ్చి కొనుక్కొని పోతాం అన్నమాట. అంటే మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉండరు కాబట్టి ఇక్కడ పెద్దవాళ్ళు ఇంట్లో ఫ్యామిలీ లెక్కలో ఉంటుంది కాబట్టి కొనుక్కొని వెళ్తుంటాం మేము.
సో ఇంకోటి ఏంటంటే మామూలుగా మన పేరెంట్స్ అమ్మమ్మ వాళ్ళు తాతయ్య వాళ్ళు సో దూరంగా ఉంటారు, మనం జాబ్ కని చెప్పేసి ఇటు వచ్చేస్తాం. అలాంటి వాళ్ళకి ఇది చాలా యూజ్ అయింది. సో అమ్మమ్మ ప్రేమ తాతయ్య ప్రేమ ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఫుడ్ తినాలి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఈ ఫుడ్ అయితే చాలా యూజ్ అవుతుంది. సో సార్ వాళ్ళు కూడా చెప్తున్నారు చాలా న్యాచురల్ గా ఉంటది, కల్తీ కలుపురు, మనం ఇంట్లో చేసుకునేలాగే ఉంటాయి కాబట్టి మేము ఎక్కువ ఇక్కడే ప్రిఫరెన్స్ ఇస్తాం, మేము డైలీ వస్తామని చెప్పి మన ముందున్నైతే సార్ చెప్తున్నారు. Thank you sir. ఇక్కడ పానీపూరే కాదు చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో సార్ మాట్లాడి తెలుసుకుందాం. సార్ ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి సార్? ఇంకా
మిరపకాయ బజ్జీ ఉంటుందమ్మా, ఎగ్ బజ్జీ ఉంటుంది, వంకాయ బజ్జీ ఉంటుంది, ఆలు బజ్జీ ఉంటుంది, ఎగ్ మిక్చర్ ఉంటుందమ్మా, ఆలు మిక్చర్ ఉంటుంది, మిర్చి మిక్చర్ ఉంటుంది, అటుకులు మిక్చర్ ఉంటుంది, బొరుగులు మిక్చర్ ఉంటుంది, పల్లీ మిక్చర్ ఉంటుంది, పానీపూరి ఉంటుంది, పెరుగు పూరి ఉంటుంది, తర్వాత ఏమో కాజా బెల్లం కాజా ఉంటుందమ్మా, రవ్వ లడ్డు ఉంటుంది, కొబ్బరి ముద్దలు ఉంటాయి, నెయ్యి సున్నుండలు ఉంటాయమ్మా, పెరుగు పూరి కూడా ఉంటుంది.
ఓకే ఓకే. సో మీకు చూసారా మామూలుగా మీకు ఏమనిపిస్తుంది, బయట ఒక 4 షాపులు 5 షాపులు తిరిగితే ఇవన్నీ వేరు వేరుగా తింటాం వెళ్ళి. సో బజ్జీ ఒక షాప్కి వెళ్తాము, మిక్చర్ ఒక షాప్కి వెళ్తాము, సో ఇలా స్వీట్లకు ఒక షాప్కి వెళ్తాం. కానీ ఇక్కడ అన్ని కలిపి ఒకే షాప్ లో ఉంటాయి. ఇప్పుడైతే మనకు ఒక ఐటెం వేస్తే చూపిపోతున్నారు, ఎలా చేస్తున్నారో ఒకసారి చూపించండి సార్.
ఇది వంకాయ అమ్మా, ఇది వంకాయ కోసి ఈ నిమ్మకాయ కారం రాయాలమ్మా.
ఓకే ఓకే
రాసిన తర్వాత ఉల్లిపాయ, జొన్న పేలాలు, కొత్తిమీర, టమాటా ముక్కలు, మిరియాల పొడి, ధనియాల పొడి, మసాలా పొడి, పల్లీలు వేసి తర్వాత బఠానీ గుజ్జేసి
ఓకే ఓకే ఓ
ఇలా మిక్స్ చేస్తామమ్మా.
ఓకే. సో ఇలా చూడడానికి కూడా చాలా బాగుంది, నాకైతే నోరు ఊరుతుంది ఇప్పుడే అయితే.
బాగుంటుందమ్మా.
ఓకే
దీనిలో కొంతమంది పెరిగేసుకొని తింటారు, కొంతమంది ప్లెయిన్గా తింటారు.
ఓకే. సో ఇదైతే వంకాయ బజ్జీ అంట. అసలు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. సో నాకైతే న్యాచురల్ గా ఇంట్లో లాగే అనిపిస్తుంది. ఒకసారి నేను టేస్ట్ చేసిన తర్వాత మీకు చెప్తాను, అప్పటి వరకు అయితే నేను చెప్పను.
ప్లెయిన్గా
మామూలుగా అయితే వంకాయ లవర్స్ ఉంటారు, అలాంటిది వంకాయ బజ్జీ తినడానికి ఇంకెందుకు ప్రిఫరెన్స్ ఇవ్వరు. మళ్ళీ ఇలా పెరిగేసుకొని తింటే బా.
సేమ్ పెరుగు పూరి తిన్నంత ఫీల్ వస్తుంది, అంత బాగుంది.
అన్ని చోట్ల వంకాయ ఉడకదమ్మా, కసకసలు ఆడుద్ది అంటారు.
అవునవును సార్.
అంత ఇది కసకసలు ఆడదమ్మా. దీన్ని చాలా చేయాలి. వంకాయ కొయ్యాలి, ఉప్పు నీళ్ళలో నానేయాలి, ఉడకబెట్టాలి. ఉప్పు నీళ్ళు నానేయకపోతే కండ్ర వస్తుంది. ఒక గంట ముందు నానేసి ఉడకబెడతాం. ఉడకబెట్టి మళ్ళీ తీసి ఆరబెట్టి అప్పుడు మనం బాగా 2-3 గంటలు నానాలి. అప్పుడు మేము శనగపిండిలో ముంచి చేస్తామమ్మా. అప్పుడు
సో మామూలుగా మనం ఏమనుకుంటున్నామంటే సింపుల్ అనుకుంటున్నాం, ఆ ఏముందిలే నూనె అది పిండిలో ముంచేయడమే కదా, అంత కష్టం ఏముంది. ఇక్కడ వచ్చిన తర్వాత అలా అనిపిస్తుంది మనకి, బయట తినడానికి ఎంత కష్టం ఉందో మనకి తెలియదు, చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ గా ఉంది. సో వంకాయ బజ్జీ అంటేనే అసలు నాకు ఇంకా తింటే తినాలనిపిస్తుంది, రోజు రావాలనిపిస్తుంది, అంత బాగుంది టేస్ట్ అయితే. ఇందులో మిక్చర్ పెట్టి అలా పెరిగేసి పెడుతుంటే అసలు అలా నోట్లో పెట్టుకుని తింటుంటే వేరే లెవెల్ అయితే. సో నాకైతే సూపర్ గా నచ్చింది, మీరు కూడా వచ్చి తినేసేయండి, మంచి ఫుడ్. సో ఈవినింగ్ ఎన్నింటికా నుంచి ఓపెన్ అవుతుంది?
సాయంత్రం 4ంటికి 4:30కి పెడతామమ్మా.
ఓ 4 నుంచి ఓపెన్ అవుతుందండి, 9 వరకు ఉంటది.
9 వరకు ఉంటామమ్మా.
60 అడుగుల రోడ్డు. సో హర్ని హాస్పిటల్ దాటగానే ఈ షాప్ అయితే ఉంటుంది. వచ్చేసి అందరూ తినండి. సో టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంది. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ Suman TV. కెమెరామెన్ రాజాతో నేను మీ శివకుమారి.